మల్లయ్యకొండ 5 కిలోమీటర్లు ఉందండి, తంబళ్ళపల్లి దగ్గర. ఇది అడవి మార్గము, చాలా సుందరవంతంగా ఉండాల్సింది, కానీ ఎండాకాలం కాబట్టి కొద్దిగా అన్నీ ఎండిన ఆకులు, చెట్లు బాగా ఇదైపోయినాయండి. కాకపోతే ఇక్కడ పచ్చదనంగా ఉండేటప్పుడు వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ నిన్న తిరునాళ్ళు జరిగిందండి, చాలా బాగా జరిగిందంట. నేను నిన్న రావడానికి కొన్ని ఇబ్బందుల వల్ల రాలేకపోయాము. కాకపోతే ఈరోజు మీకోసం మీరు చూసి ఆనందిస్తారని ఈరోజు మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, మల్లయ్యకొండకు దారి మామూలుగా తిరుమలకు కొండ ఎక్కుతాం కదా, అదే విధంగా ఉంటుందండి. అది కాకపోతే ఇది వన్ వేనే, ఒక సైడే టోటల్గా రెండు వైపులా వస్తూ ఉంటారండి. చాలా జాగ్రత్తగా రావాలి, చాలా జాగ్రత్తగా రావాలండి.
ఇటువైపు చూడండి, మొత్తం కలిపి ఈ రౌండ్ తిరుక్కొని మనం పైకి వెళ్ళేటప్పుడు ఇది మొదటి గుట్ట.
ఇక్కడ చూడండి సార్,
తొలి పూజ మనం ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తాము. తొలి పూజ ఎదురుగా ఇక్కడ చూపిస్తా చూడండి. ఇటువైపు ఉండే చిన్న చిన్న గుళ్ళు కాడి నుండి టెంకాయ కొట్టుకొని కడీలు వెలిగించుకొని అన్నీ ఇక్కడ తొలి పూజ స్టార్ట్ చేస్తారు. ఈ తొలి పూజ ఎందుకు చేస్తారు అంటే ఇక్కడ లక్ష్మీదేవమ్మ తొలి పూజ అయిన తర్వాత చూడండి, ఇక్కడ కాలినడకలో వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. తర్వాత వాహనాల ద్వారా వెళ్ళే వాళ్ళు ఉంటారు. చూడండి, చాలా చాలా వ్యూ అయితే ఎలా ఉందంటే మనం హార్స్లీ హిల్స్లో ఏ విధంగా వ్యూ కనపడుతుందో ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎలా ఉందబ్బా నేచరు. ఆ కార్ వెళ్ళేది కానీ అవన్నీ చూస్తా అంటే ఎలా ఉందంటే చాలా వ్యూ పాయింట్లు అయితే సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఇలాంటి వ్యూ చూడండి, నడుచుకొని వెళ్తే ఇంకా బాగుంటుంది కార్లో కన్నా. కార్లో వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు చూడండి, ఆటోలు కూడా వెళ్తున్నారు. ఈ రౌండ్ ఇట్లా తిరుమల లాగా తిరుక్కొని రౌండ్ చూడుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ ఎలక అంటే ఎలక తీర్థం అని అంటారు. ఈ ఎలక తీర్థం అంటే ఒక కథ ఉండదు దానికి. ఈ మెయిన్ నెంబర్ అంటే ఎక్కువగా ఈ తీర్థం మనం నెత్తిన వేసుకుంటే ఎన్నో పాపాలు పోతాయంటారు, అలా చెప్పబడి ఉన్నది. అదిగో లాస్ట్ మలుపు అండి ఇది. ఈ మలుపు నుండి చూస్తే మలయప్ప కొండ ఆఖరి మలుపు ఇది. అదిగో అదిగో మలయప్ప కొండ ఎంత సుందరంగా ఉందో, ఎంత బాగుందో చూడండి. నిన్న జరిగిన తిరునాళ్ళంతా గిజగిజగా ఉన్నింది. ఈరోజు కొంతమంది భక్తులు తగ్గినారు. కాకపోతే నాకు అనుకూలం లేని దానివల్ల రాలేకపోయాను. కానీ చూడండి, ఆ తోరణాలు కట్టడం కానీ, ఆ యొక్క శిల్ప తోరణాలు కట్టడం కానీ, ఆ శిల్ప సౌందర్యము ఎలా ఉందో చూడండి.
అక్కడ గుడి చూస్తే నిజంగానే చాలా పాజిటివ్ వైబ్స్ చాలా బాగున్నాయి. నిన్న జరిగిన ఈ తోరణాలు కట్టిన ఉత్సవాలు జరిపినారు కాబట్టి తిరునాళ్ళంతా బాగుందండి. ఇక్కడ పూలతో అలంకరించారు గుడి అంతా, లోపల బయట అంతా అలంకరించారు. ఓం నమ శివాయ అనే యొక్క నామస్మరణ మ్రోగుతూ ఉంటే చాలా చాలా ఉల్లాసంగాను అదొక కొత్త అనుభూతిగాను ఉంటుంది. శివుని భక్తులకి చాలా గొప్పగా చూడడానికి నిజంగా చూసిన తర్వాత ఎంత సంతోషపడతారంటే అంత సంతోషపడతారు. ఇక్కడ చూడండి, ఊరేగింపుకు శివుని యొక్క విగ్రహాలు, బంగారు విగ్రహాలు ఇక్కడ నుండి ఊరేగించారు. నిన్నంతా ఊరేగించినారు. ఇక్కడ బయట పెట్టి అందరికీ భక్తులందరికీ దర్శనం పెట్టారు. చూడండి, పల్లకి మీద పెట్టారు. ఇక ఆ టెంకాయ కొట్టేవాళ్ళు ఇక్కడ ముందర ఈ టెంకాయకు మొక్కు చెల్లించి లోపలికి వెళ్తూ ఉంటారండి భక్తులందరూ. ఇది ముఖద్వారము. ఇక్కడ నుండి లోపలికి వెళ్తాము. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. పండగ రోజు లోపల వెళ్తున్నాము, ఎలా ఉంటుందో ఏమో అనుకునేవాడిని. నిజంగానే లోపల చాలా చాలా బాగుందండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. తంబలపల్లి కాడ మలయప్ప కొండ అంటే ఈ వ్యూ చూడండి ఎలా ఉందనేది ఒకసారి చూడండి. ఈ వ్యూ నిజంగానే వర్షాలు పడిన తర్వాత ఈ వ్యూ చూస్తే కన్నా చుట్టూ మొత్తం పచ్చగా ఉంటుంది, చాలా అందంగా కనపడుతుంది. ఇప్పుడు చెట్లన్నీ ఎండిపోయిన దానివల్ల అట్లా కనపడుతూ ఉంటుంది. అయినా కూడా నేను అనుకున్నాను నిజంగానే మళ్ళా ఇంకోసారి వస్తే బాగుంటుందని. తర్వాత గుళ్ళు లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి ఏ విధంగా ఉంటుందనేది. అక్కడ చూడండి, ఇందాక వచ్చాము కదా, నడుచుకొని వచ్చాము. నేనైతే నడుచుకొని వచ్చినాను. చుట్టూ రోడ్ పాయింట్ ఏ విధంగా అనేది. తర్వాత గుడి లోపలికి వెళ్దాము. మీకు నేనే సెల్ఫీ తీసుకుంటూ చూడండి నా వెనకాల ఎలా ఉందనేది నేను చూపిస్తున్నాను. నాకు కూడా అనిపించింది ఈ గుడి ముందర నేను ఉన్నట్టుగా నాకు ఒక సెల్ఫీ తీసుకుంటే బాగుంటుంది అనుకున్నాను, తీసుకున్నాను. చాలామంది నేను నిన్న వచ్చినంటే చాలా బాగుండు, ఉత్సవం బాగా తిరునాళ్ళు బాగా జరుగుతూ ఉంటుంది, నాకు కూడా భలే సంతోషం అనిపించింది అనుకున్నాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందంటే చూడండి, పూలతో అలంకరించారు, పూల తోరణము అంటారు కదా, ఆ విధంగా అలంకరించారు. భక్తులు కూడా తక్కువ మంది ఉన్నారు దర్శనానికి. నేను కూడా చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ ఇటువైపు చూడండి, పూల తోరణంతో మొత్తం అలంకరించి ఉన్నారు. తొందరలో మనము మలయప్ప స్వామిని దర్శించుకుంటాము.
ఇక్కడ చూడండి, భక్తులు నా వెనకాల ఉన్నారు. వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటూ వాళ్ళ యొక్క కష్టాలు చెప్పుకుంటూ ఎన్నో కోరికలతో ముందుకు వెళ్ళారు. తర్వాత నాకు వీడియో తీయడానికి కొద్దిగా ఇబ్బంది అనిపించింది. నేను ఏదో విధంగా తీయాలనేసి మలయప్ప స్వామిని ఈ విధంగా తీసి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఎక్కువ కొంచెం ముందుకు వచ్చాను, భక్తులు ఎక్కువ ఉన్నారు కాబట్టి అలా ఉండింది. ఇక్కడ చూడండి స్వామి, ఓం నమ శివాయ మలయప్ప స్వామి. ఇక్కడ పూజారి వద్దంటున్నాడు, వీడియో తీయొద్దు అంటున్నాడు, కానీ మీకోసం నేను ఇలా చేశాను. ఎందుకంటే మలయప్ప స్వామి వద్దంటున్నా నేను వీడియో తీశాను మీకోసం చూపించాలని. ఒకసారి చూడండి, అది కష్టం మీద తీయడమే ఇది. నిజంగానే నా వ్యూవర్స్ అందరికీ మలయప్ప దర్శనం కావాలని కోరుకుంటూ ఈ వీడియో చేశాను. దయ ఉంచి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తర్వాత అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ ఎలా ఉన్నా నాకు ఇష్టమే. తర్వాత చూడండి, మలయప్ప స్వామి కొంచెం ఇంకా దగ్గరికి వెళ్ళాలనిపించింది కానీ కుదరలేదు. కొంచెం కొంచెం దూరం ఉన్నా కూడా ఇటువైపు తోరణాలు, పూల తోరణాలు కట్టారు. చాలా బాగుంది ఇక్కడ. నిన్న తిరునాళ్ళు అనేసి మొత్తం అంతా అలంకరించి ఉన్నారు. ఈ అలంకరణ వల్ల మొత్తం అంతా పచ్చ తోరణం లాగా బాగా అందంగా అలంకరించి ఉన్నారు. చూడండి, భక్తులకి చాలా ఆనందం అనిపించింది. స్వామి మలయప్ప స్వామి ఆశీర్వాదం కావాలని వచ్చే భక్తుల కోసం ఎంతో కష్టపడి ఇవన్నీ ఏర్పాటు చేశారు ఆలయ కార్యకర్తలు, ధర్మకర్తలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి పాపం అప్పటికే పూజారి వాళ్ళు భోజనం చేయలేదు, చాలా టైం అయింది. పూజారి భోజనం చేయలేదు. ఇంక లాస్ట్ ఇంక భోంచేసి వస్తామని క్లోజ్ చేసినారు. లాస్ట్ దర్శనం చేసుకున్నాను.
గుడి ఉందిగా
తిరిగి ఇటువైపు ఉండే వ్యూ అంతా చూపిస్తున్నాను మీకు. ఇలా చూడండి, మళ్ళా మరొకసారి చూడండి.
పైన పైన ఇంకో గుడి. ఈ గుడి ఉంది పైన.
ఇటువైపు అంతా గుడి వెనకాల ఇదంతా తీయడం నేను. తర్వాత గుడి ముందర ఇంకో కొంచెం ముందుకు వెళ్తే కన్నా లక్ష్మీదేవి ఆలయం ఉందండి ఇది. ఇక్కడ ప్రతి ఒక్కరు ముడుపులు కడతారు. ఈ ముడుపులు కట్టిన తర్వాత వాళ్ళ యొక్క కోరికలు ఖచ్చితంగా తీరుతాయని అక్కడ అందరూ నమ్ముతారండి. చూడండి, ఈ చెట్టుకి అందరూ కట్టి ఉన్నారు. అందరూ ముడుపులు ఎర్రగుడ్డతో కట్టి పైన కట్టారు, మాను కట్టారు. చూడండి ఏ విధంగా అనేది అనేసి.
సూపర్ సూపర్ వ్యూ అండి, ఎక్సలెంట్ వ్యూ.
ఇక అక్కడి నుండి కొంచెం పైకి వెళితే వ్యూ పాయింట్ ఉందండి, కొత్త వ్యూ పాయింట్ ఈ పక్క వెనకాల కల్లా.
ఎలా ఉందండి, సూపర్గా ఉందండి
అంటే ఎలా ఉందంటే ముందర సైడ్ అండి, కొంచెం ముందర సైడు లక్ష్మీదేవమ్మ గుడి కొంచెం ఎగబడి పైకి వెళ్తే భలే ఉంది ఈ వ్యూ.
వ్యూ.
ఈ వ్యూ ఎక్కడి వరకు కనబడుతుంది అంటే చాలా వ్యూ అండి ఇది. గాలి ఎంత గట్టిగా వీస్తుంది అంటే అంత హైట్లో ఉంది ఇది. ఒకసారి చూడండి, ఎంత కనీసం అంటే ఒక 10-15 కిలోమీటర్లు వ్యూ కనబడుతుందండి పూర్తిగా, అంత దూరం ఉంది. అంటే కొంచెం ఇక్కడ 4:30 5 అట్లా టైం అయింది కాబట్టి కొంచెం పుసిగా అట్లా ఉంది కాబట్టి చాలా గ్రామాలు కనపడడం లేదు. అయితే ఈ వ్యూ పాయింట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకా పచ్చదనం ఉండే టైంలో వస్తే మాత్రం ఇంకా బాగుంటుంది.
హాయ్ వ్యూవర్స్, మీ దయ వల్ల 1K subscribers అయినారు, చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇట్లే నాకు ఎంకరేజ్ చేస్తే మంచి మంచి వీడియోలు చేస్తాను, మంచి ట్రెక్కింగ్ వీడియోస్ చేస్తాను. ఈరోజు మల్లయ్యకొండ చాలా బాగుంటుంది. మల్లయ్యకొండ వ్యూ చూడండి, నా వెనకాల వ్యూ ఎట్లుందంటే చాలా చాలా సూపర్గా బ్యూటిఫుల్గా, గాలి చల్ల గాలి సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఎంత బాగుంది, చాలా లోతు బాగుంటుంది. Thank you very much. Bye.